ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. GO నెంబర్ 29, తల్లికి వందనం 15,000, సూపర్ 6. విడుదలైన GO నెంబర్ 29 ప్రకారం టీడీపీ మేనిఫెస్టోలోని సూపర్ 6 తల్లికి వందనం 15,000 హామీపై క్లారిటీ ఇచ్చిన రాష్ట్ర విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్. ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం బడికి వెళ్లే ప్రతి బిడ్డకు తల్లి ఖాతాల్లో ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు జమ చేస్తామని ఇచ్చిన హామీకి ఇంకా విధి విధానాలు ఖరారు చేయలేదని, GO మాత్రం విడుదల చేశామని, త్వరలో విధి విధానాలు విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఐఏఎస్. విధి విధానాలు ఖరారు కాని మాట వాస్తవమే. ఎన్నికల హామీ ప్రకారం తప్పకుండా ఖరారు చేస్తారు. కానీ హాజరు మాత్రం 75% ఉండాల్సిందే. ఫోన్ linked ఆధార్ కార్డు ఉండాల్సిందే. తర్వాత రైస్ కార్డ్ తప్పనిసరి. ఈ పథకానికి మిగతా విధి విధానాలు ఈ నెల 16వ తేదీ జరిగే మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే, సూపర్ 6 హామీలు తప్పకుండా నెరవేర్చే దిశలో ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏది ఏమైనా పరిపాలనలో పరిపక్వత కనిపిస్తుంది, అనుభవం కనిపిస్తుంది. పూర్తిగా మారిపోయిన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఎంత మేలు చేయాలనే దిశగా ఆలోచిస్తూ ముందుకెళ్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే వృద్ధుల పెన్షన్ కార్యక్రమం విజయవంతం చేసిన నారా చంద్రబాబు నాయుడు.